ఆధ్యాత్మిక బంధువులకు నమస్సులు. ప్రతి ఆది మరియు బుధవారం మనం మననం చేసుకునే శ్రీమద్ భగవద్గీత సందేశం జ్ఞానకర్మ సన్యాస యోగం నుండి 14వ శ్లోకం యొక్క భావాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. నమాం కర్మాణి లిపంతి నమే కర్మ ఫలే స్పృహ. ఏ కర్మచేత నాపై ముద్రలు పడవు, అదేవిధంగా నాకు కర్మఫలాలపై స్పృహే లేదు. ఇతి మామ్యో అభిజానతి. ఎవరైతే నన్ను అర్థం చేసుకుని అదేవిధంగా జీవితంలో పాటించగలుగుతారో వారు ఎటువంటి కర్మఫలాలకు బందీలు కారు. పనిని పటుత్వంగా చేయమన్న ఒత్తిడి, ఫలితం పైన బంధం లేని మనోవైఖరి కలిగి ఉండమని తెలియజేస్తుంది ఈ శ్లోకం. దీనిని సాధించడం చాలా కష్టమే. ఆరంభంలో కొంత బంధం ఉంటుంది, మధ్యలో పడిపోతుంటాం, పర్వాలేదు, అయినా సరే అలాగే సాధన చేస్తూ నడవాలి. ఆధ్యాత్మిక బలం పెరుగుతుంటే గట్టి పట్టుదల కారణంగా కొద్ది కొద్దిగా మార్పు చెందుతూ బంధం నుంచి తొలగిపోగలవు. బందీలు కాకుండా ప్రవర్తించే వారిని చాలామంది చూస్తుంటాం. స్వామి వివేకానంద కర్మయోగ పుస్తకంలో మనసు ఆరంభంలో పూర్తిగా బందీగా ఉండడం గమనించి రోజు రోజు ఉన్న సమస్యలను కొంచెం కొంచెం దూరం చేసుకుంటూ ప్రవర్తిస్తుంటే ఒక సమయంలో అవును, నేను పూర్తిగా బంధ విముక్తిని కాగలిగాను అన్న భావన కలుగుతుంది. నీవు నీ శరీరాన్ని నీ నుంచి దూరం చేయగలిగితే శరీర బంధం నశిస్తుంది. శరీరం పాత్ర అయితే దానిలో ఆత్మ నింపబడింది. శరీరం ఆత్మ రెండు బాగా కలిసిపోయి చాలా బంధంతో ఉంటాయి. నేను వాటిని విడదీసినప్పుడు నేను అనంత ఆత్మనవుతాను. శరీరం బట్టి యంత్రమే వస్తూ పోతూ ఉంటుంది, కానీ నేను ఎప్పుడూ ఉండనే ఉంటాను. ఆ విధంగా భావిస్తే బంధం లేకుండా పోతుంది. శ్రీరామకృష్ణులు దీనిని పచ్చి కొబ్బరికాయ, ఎండు కొబ్బరికాయతో పోల్చి చెప్పారు. ఎండు కొబ్బరికాయ టెంకకు దూరం అయి కడకడ శబ్దం ఎలా వస్తుందో ఆ విధంగానే మనస్సు ప్రాపంచిక విషయాలకు దూరం కావచ్చు. ఈ బోధ అన్ని పనులకు వర్తిస్తుంది. మరి ఈ ఆధునిక సాంకేతిక కాలంలో పనిని బంధంతో చేస్తే రక్తపోటు మొదలైనవి వస్తాయి. అదే పనిని బంధం లేకుండా చేస్తే ఎంత పనైనా చేయడానికి వీలుంటుంది. గీత బందీవి కాకుండా ఉండు అన్నది ఎక్కువసార్లు తెలియజేస్తుంది. ఇది మామ్యో అభిజానాతి కర్మభి నస బధ్యతే. దీనిని అర్థం చేసుకున్నట్లయితే ఎటువంటి కర్మలు మనల్ని బందీగా చేయవు. 15వ శ్లోకం యొక్క భావాన్ని వచ్చే వీడియోలో మనం తెలుసుకుందాం.